పడుతున్నారు కానీ దేవుని మాటకు లోబడకోకుండా ఉంటున్నారు. చూసావా? మనము కూడా శ్రమ గుండా వెళ్ళడానికి ఇష్టపడతాము కానీ దేవుని మాట చేయాలన్నా, దేవుడు చెప్పింది చేయాలని ఎంత బాధో, ఎంత శ్రమో. చాలా మంది అనుకుంటున్నారు, యోనా గారికి దేవుని స్వరం వినపడింది కాబట్టి తెలిసింది, మాకు తెలియదు కదా అను గారికి దేవుని స్వరం విన్నా సరే దాన్ని సరిగ్గా చేయలేదు కాబట్టి దేవుడు ఎంత భక్తుడైనా ఒక దెబ్బ తీస్తాడు. ఒక దానికి ఆజ్ఞాపించగా అది 3 రోజుల ఆహారము తినకోకుండా అది ఉపవాసం ఉన్నప్పుడు ఎవరికి బుద్ధి వచ్చిందంటే యోనా గారు ఆ కడుపులోకి వెళ్ళి ఆ నీసులో ఆ వాసనలో ఉండక అగాధ కోపంలో ఇప్పుడున్నానని బాధపడుతున్నాడు. ఇప్పుడు నేను భయపడుతున్నాను అంటున్నాడు. నాకు ఆధారం లేదంటున్నాడు. కన్నీరు కారుస్తున్నాడు. అప్పుడు బుద్ధి చెప్పితే అప్పుడు నాకు బుద్ధి వచ్చింది అంటున్నాడు. చూసావా? ఎలాంటి వారినైనా దేవుడు తన బిడ్డలుగా ఉంచుకున్న వారిని కూడా ఆయన మాట వినకపోతే ఆయన ఎలాంటి శిక్ష అయినా వేయడానికి ఇష్టంగా ఉంటారు. బుద్ధి చెప్పి ఆయన తిప్పుకునే గల దేవుడు కదా. యోనా గారిని విషయంలో దేవుడు ఎలా చేశారో నీ విషయంలో నా విషయంలో కూడా దేవుడు ఆయన మాట వినకపోతే ఎంతటి భక్తుడినైనా దేవుడు క్షమించడు. దానికి నీవు నేను ఎలా ఉన్నాము, ఎలా జీవిస్తున్నాము, ఎలా జీవించాలని ఆశపడుతున్నాము, మాట వినేవారిగానా వినలేని వారిగానా, వింటున్నామని నటించేవారిగానా, ఏ విధంగా ఉంటున్నాము నువ్వు?